సాధక ప్రజలకు ఈరోజు చేతబడులు తగిలి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నటువంటి రోజులు. గత పురాతన కాలం నుంచి కూడా క్షుద్ర ప్రయోగాలు, చేతబడి, బాణమతి, చెల్లంగి విద్యలతోటి ఎంతోమంది ఇబ్బందుల పాలై శరీరాలు కుమిలిపోయి, ఆరోగ్యాలు పాడైపోయి, ధనము ధాన్యం మొత్తము కూడా పోగొట్టుకొని చాలా ఇబ్బందుల పాలై చనిపోయి కుటుంబాలను కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇటువంటి చేతబడులు తీసేసుకోవాలనుకొని మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఎన్నో ప్రయోగాత్మకమైనటువంటి చేతబడి, మరి చెల్లంగి, బాణమతి, తిరుగుడు ప్రయోగ విధానాలు చేసుకోవడానికి అత్యధికమైన ధనాన్ని ఖర్చు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతున్నందున చాలామంది ఆ డబ్బు పెట్టలేక, ప్రయోగం చేసుకొని దాన్ని తీసేసుకోలేక చాలా ఇబ్బందుల పాలై మరి ఖరాబ్ అవుతున్నటువంటి సందర్భాలు ఎన్నో చూసుకుంటూ వస్తున్నాం. అటువంటి చేతబడులను తీసేయడానికి మరి చాలా అద్భుతంగా మరి మంత్రం అనేది ఉంటుంది. ఈ మంత్రాన్ని పరిచయం చేస్తున్న చేతబడులు నివారించే సుదర్శన మంత్రం, చేతబడులు నివారించే సుదర్శన మంత్రం. ఈ మంత్రాన్ని కనుక గురు సమక్షంలో ఉపదేశం తీసుకొని పోయి మరి ఈ మంత్రం ఇరవై ఒక్క రోజులు ఉదయం బ్రహ్మగడిలో లేచి ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ చదివిన తర్వాత మంత్రం అనేది మనకి ఒంటికి బట్టి సిద్ధిస్తుంది. దీనికి సపరేట్గా సిద్ధించి ఎలా సిద్ధించిందనే గుర్తులు ఏముండవు. ఆ ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్కసారి చదివినామంటే అది సిద్ధించినట్టే అని అర్థం చేసుకొని భావించుకోవాలి. తదుపరి అలా అయిపోయిన తర్వాత మనకు ఎప్పుడైతే అవసరం వచ్చి మన కుటుంబంలో ఇబ్బందులు, ఆరోగ్యాలు అనారోగ్యంగా మారి మరి హాస్పిటల్ పోతే తగ్గని పరిస్థితులలో ఈ చేతబడి చెల్లంగి తగిలిందనుకున్న ఆలోచనలల్లో విపరీతమైన భయంకరమైన కలలు పడడం, ఇటువంటి సందర్భాలల్లో మరి ఈ మంత్రాన్ని ఒక ఆరు సార్లు చదవాలి. చదివి ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవాలి. మళ్ళీ ఇంట్లో ఇదే మంత్రాన్ని ఆరు సార్లు బకెట్ నీళ్ళల్లో పసుపు కుంకుమ వేసి, యాప నీళ్ళలో వేసి, తులసి ఆకు వేసి ఆరు సార్లు ఈ మంత్రం చదివి ఇంట్లో నీళ్లు చల్లుకోవడం వలన ఎటువంటి మరి చేతబడి అయినా, బాణమతి అయినా, చెల్లంగి అయినా, ఎలాంటి క్షుద్ర ప్రయోగం జరిగినా హుంఫట్లో వెళ్ళిపోతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అంతే. చేతబడి ఉండదు, ఒంటి మీద ఉండదు, ఆ ఇంట్లో ఉండదు, ఒంటి మీద ఉండదు. చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది. చాలా పురాతన గ్రంథాల నుంచి సేకరించబడి రాసినటువంటి మంత్రం. దీన్ని కూడా మేము ఎన్నో యథాప్రయాసాలకు ఓర్చి మరి చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మేము ఎంతోమంది కూడా ఉపదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి సాధక ప్రియులు అర్థం చేసుకొని ఇటువంటి మంత్రాలను తీసుకొని చాలా వరకు బాగుపడతారని ఆశిస్తూ ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. మరి గ్రామీణ ప్రాంతాలలో, పల్లె ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో కూడా చిన్న చిన్న సాధనలు చేసే వాళ్ళకు కూడా మరి ఈ చేతబడులు తగలడం జరుగుతుంది. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
అటువంటప్పుడు ఈ మంత్రాన్ని ఉపయోగించుకోవడం వల్ల చాలా అనేకమైనటువంటి పరిస్థితుల నుంచి, విపత్కరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఒకసారి ఈ మంత్రం చదువుతా వినండి. ఓం నమో భగవతే సుదర్శనాయ పరవిద్య భేదనాలు పరమంత్ర పరతంత్ర పరయంత్ర భేదనాయ విదారాయ విదారాయ భస్మి కురుకురు ఉచ్చాటాయ ఉచ్చాటాయ హ్రీం సహస్రార హుం ఫట్ హ్రీం రం భేదన పరవిద్యాయ స్వాహ. ఇది పుస్తక రూపేణా చదివే విధానం. మనం ప్రయోగ విధానంలో చదువుకోవాలనుకున్నప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా చేసి ఓం నమో భగవతే సుదర్శనాయ పరవిద్య భేదనాలు పరమంత్ర పరయంత్ర పరతంత్ర భేదనాయ విదారాయ విదారాయ భస్మి కురుకురు ఉచ్చటాయ ఉచ్చటాయ హ్రీం సహస్రార హుం ఫట్ హ్రీం రం భేదాయ పరవిద్యాయ స్వాహ. ఇలా గట్టి అక్షర శబ్దంతో చదవడం వలన ఆ శబ్దం నుంచే శక్తి పుట్టి శక్తి పుట్టి ఆ శక్తే అన్నిటినీ హరించడం జరుగుతుంది. మరి ఈ మంత్రాన్ని కానీ ఉపదేశం చేసుకోవడానికి కానీ ఈ చేతబడి తగలకుండా కట్టుకునే యంత్రాన్ని కానీ మేము పన్నెండు వేల పదహారు రూపాయలు గురుకట్నం తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. హరి ఓం నమ శివాయ. ఒకరోజు ముందుగా మాకు ఫోన్ చేసి సంప్రదించి రావాలి. చాలా అద్భుతమైన పురాతనమైన గ్రంథాలను సేకరించబడినటువంటి మంత్రం ఇది. చాలా అద్భుత మంత్రం.